గన్నేరు పువ్వులు ఓలియాండర్ అని పిలిచే ఈ పువ్వులు అంతటి విషమైనవా? వీటిని ఈ మధ్యకాలంలో ఎందుకు న్యూస్లోకి వచ్చినవి? కేరళ టెంపుల్స్లో వీటిని బ్యాన్ చేశారు ఎందుకు? ఇవి అంతటి విషయమే అయితే ఆయుర్వేదంలో వీటిని ఎందుకు వాడుతున్నారు అనేవి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో నమస్తే, నేను Neelima, welcome to our channel. Hello అండి, ఇవి ఈ మధ్య కాలంలో మనకి చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ న్యూస్. ఏంటి అని అంటే కేరళలో ఒక twenty four years nursing student అనమాట. తను ఫ్లైట్ ఎక్కబోతూ యూకేకి జాబ్ కానీ యూకేకి వెళ్ళబోతుంది. వెళ్ళిపోతూ ఫ్లైట్ ఎక్కే టయానికి తనకి కళ్ళు తిరిగి పడిపోతుంది. హాస్పిటల్లో జాయిన్ చేసేసరికి తను చనిపోయింది. ఎందుకు చనిపోయింది అని అటాప్సీ చేసి చూసినప్పుడు తను ఇంటిలో ఫోన్ మాట్లాడుతూ యాక్సిడెంటలీగా లేదా ఏదో పొరపాటుగా తను ఒక గన్నేరు పువ్వు రేకల్ని తన నోట్లో పెట్టుకుని తినడం వలన అది విషంగా మారి తను చనిపోయింది. గన్నేరు పువ్వు అంతటి విషమైనదా? మనం పాత సినిమాల్లో చూసే ఉంటాం. చాలా చాలా సినిమాల్లోనూ హీరోయిన్ లాస్ట్ మూమెంట్స్లో గన్నేరు పప్పు తినేసేసి పెళ్ళి ఇష్టం లేనప్పుడు తినేయడం, హీరో వెళ్ళి కాపాడడం ఇలాంటివి చూస్తూ ఉంటాం. కానీ మనకి అంత నాలెడ్జ్ దీని మీద లేదు కదా. సో ఎప్పుడైతే ఇన్సిడెంట్ కేరళలో జరిగిందో అక్కడ టెంపుల్ బోర్డు, ఒక రెండు టెంపుల్ బోర్డ్స్ కింద twenty five hundred plus temples అనేవి ఉంటాయి. వెంటనే ఈ టెంపుల్ బోర్డ్స్ ఏం చేసినాయి అంటే అక్కడ ఉన్న టెంపుల్స్లో ఈ ఫ్లవర్స్ అనేవి బ్యాన్ చేసేసింది. సరే ఓకే, మరి ఇవి ఎందుకని ఇంతటి విషము కలిగి ఉన్నది అని అంటే దాంట్లో కార్డిలోగ్లైకోసిస్ అని ఒక కెమికల్ ప్రెజెన్స్ ఉండడం వలన ఇవి అంత విషం కలిగి ఉండడం జరుగుతుంది. ఇది తినడం వలన ఇప్పటి వరకు డిజీనెస్, హార్ట్ అనేది స్లో అవ్వడము, కార్డియో అటాక్ ఇలాంటివి జరిగినాయి. కానీ మరీ చనిపోయే ఛాన్సెస్ రేర్ కేసెస్లో జరిగినాయి. కొన్ని కొన్ని సర్కమ్స్టాన్సెస్ అంటే బాడీ తత్వాన్ని బట్టి వాళ్ళు చనిపోయేదాకా వెళ్ళారన్నమాట. ఇంక సరే, అయితే వీటిని ఆయుర్వేదంలో కూడా వాడుతూ ఉంటారు. ఒక ఆయుర్వేద ఫార్మాకో ఇండియా అని ఒక అఫీషియల్ టెక్స్ట్లో దీని గురించి రాశారు. దీని యొక్క రూట్స్ నుంచి ఆయిల్ తీసి దానిని చర్మ వ్యాధులకి యూజ్ చేస్తున్నట్టుగా ఆ టెక్స్ట్లో రాసింది. అలాగే చరక సంహిత అనే సాంస్క్రిట్ టెక్స్ట్లో తెల్ల రంగు పువ్వుల రెక్కలను వాడి స్కిన్ డిసీజెస్ చాలా వాటికి కూడా వీటిని యూజ్ చేస్తున్నారు. దేనికి అని అంటే లెప్రసీ వాటి వాటికి కూడా క్యూర్ అవుతుందని కనుక్కున్నారు.
బాబా ప్రకాశ అనే టెక్స్ట్లో చెట్టు అంతా విషమేనంటండి. చెట్టు రసం, చెట్టు పువ్వులు మొత్తం అంతా కూడా విషమే అని ఉంది. కానీ ఈ చెట్టు యొక్క ఆకుల నుంచి తీసుకునే రసాన్ని మనకి స్కిన్ డిసీజెస్కి, దురదలకి, ఇంకా అలాగే పైన స్కిన్ పైన వచ్చే ఎలాంటి వాటికన్నా కొన్ని దురదలు ఇలాంటి వాటికి ఇది చాలా బాగా పనిచేస్తుందంట. ఎందుకంటే ఆయుర్వేదంలో ఒకటి చెప్తారు, విషానికి విషమే విరుగుడని. అలాగా ఈ విషాన్ని విరగొట్టడానికి ఈ విషయాన్ని ప్రయోగిస్తారనమాట. మనకైతే చాలామంది ఇంట్లోనూ ఇవి మొక్కలు పెరుగుతూ ఉంటాయి.